అందరికీ నమస్కారం. Welcome to Telugu devotional world. వెలుగుల పండుగ వచ్చేసింది. మనందరి మనసుల్లోనూ ఆనందంతో నింపే దీపావళి పండుగ. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. ఈ పండుగ మనకు చెప్తుంది, వెలుగు అంధకారంపై గెలుస్తుంది, మంచి చెడుపై గెలుస్తుంది, సత్యం అసత్యాన్ని జయిస్తుంది. దీపావళి కథ. చాలా కాలం క్రితం శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు పద్నాలుగు సంవత్సరాల వనవాసం ముగించుకొని లంకపై విజయంతో తిరిగి అయోధ్యకు వచ్చారు. అయోధ్య ప్రజలు ఆనందంతో వీరిని స్వాగతించడానికి ఇళ్ల ముందు దీపాలు వెలిగించారు. ఆ రోజు నుంచి దీపావళి పండుగను జరుపుకుంటూ వస్తున్నారు. లక్ష్మీదేవి అవతారం. ఇంకో పురాణం ప్రకారం సముద్ర మథనం సమయంలో మహాలక్ష్మీదేవి వెలిగిన నక్షత్రాల మధ్యలో అవతరించిందంట. అందుకే ఈ రోజు లక్ష్మీ పూజ చాలా ముఖ్యమైనది. ఈ రోజు ఇల్లు శుభ్రం చేసి ఆ దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాం. లక్ష్మీదేవి ఇల్లు చేరాలంటే శుభ్రత, శాంతి, సద్భావన ఉండాలి. అందుకే దీపావళి ముందు మనం ఇల్లు, గదులు శుభ్రం చేస్తాం. దీపావళి ఐదు రోజుల మహోత్సవం. దీపావళి ఒక్కరోజు కాదు, ఐదు రోజుల పండుగ. ప్రతిరోజుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. వింటారా? ధనత్రయోదశి ధన్వంతరి దేవుని జన్మదినం, ఆరోగ్యానికి శుభదినం. నరక చతుర్దశి శ్రీకృష్ణుడు నరకాసురుని సంహరించిన రోజు, చెడుపై మంచిది గెలిచిన రోజు. దీపావళి అమావాస్య లక్ష్మీ పూజ చేసే ప్రధాన రోజు, వెలుగుల పండుగ. బలిపాడ్యమి మహాబలి చక్రవర్తి కథను స్మరించుకునే రోజు. భాయ్ దూజ్ అన్నా చెల్లెల బంధాన్ని అంకితమైన ప్రేమపూర్వక రోజు. ఈరోజు మనం దీపాలు వెలిగిస్తాం, పటాకులు పేలుస్తాం, పిల్లలతో సరదాగా గడుపుతాం. అయితే గుర్తుంచుకోవాలి, పర్యావరణానికి హాని చేయకుండా సేఫ్ పటాకులు మాత్రమే వాడాలి. మనం సృష్టించే వెలుగు మన చుట్టూ ఉన్న జీవులకు ఆనందం కలిగించాలి. దీపావళి సందేశం. దీపావళి పండుగ మనకు నేర్పేది ఏంటంటే, చీకటిని వెలుగుతో తొలగించాలి. మనసులోని బాధ, కోపం, ద్వేషం అన్నీ తుడిచిపెట్టి ప్రేమ, శాంతి, ఆనందం నింపాలి. దీపావళి మరియు లక్ష్మీ పూజ తేదీ పదిహేడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. లక్ష్మీ పూజ సమయం సాయంత్రం ఆరు నలభై ఐదు నుండి ఎనిమిది పావు వరకు. చంద్రోదయ సమయం ఉదయం ఆరు గంటలకు. ఈ దీపావళి మన జీవితాల్లో కూడా సంతోషం, శాంతి, విజయాలను వెలిగించాలని మనసారా కోరుకుందాం. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం నమో వెంకటేశాయ.